వాంకిడి పంచాయతీరాజ్, ఐటీడీఏ, ఆర్ఎండ్బీ శాఖల ద్వారా మంజూరైన టెండర్ ప్రక్రియ పూర్తయిన రహదారులు, వంతెనల నిర్మాణాలను వెంటనే ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని జెడ్పీటీసీ అజయ్ కుమార్ అన్నారు. ఆదివారం మండలంలోని బంబారా, గొండు కొసారా గ్రామాలకు వెళ్లే రహదారులకు చేపట్టిన సర్వేను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని కెరిడి, బంబారా, నవిగాం, సమేల, బంబారా, చౌపనూడ, ఎనోలి, ఖమానా తదితర గ్రామాలకు వెళ్లే రహదారులు నిర్మాణం త్వరగా ప్రారంభించాలని, ప్రజల అవస్థలను దృష్టిలో పెట్టుకుని టెండర్ ప్రక్రియ పూర్తయిన రోడ్లు వర్షాకాలానికి ముందే పూర్తి చేయించాలని అధికారులకు సూచించారు. ఆయన వెంట బంబారా మాజీ సర్పంచ్ అయ్యూబ్ తదితరులు పాల్గొన్నారు.
ఇది తొందరగా అయ్యేటట్టు చూడండి.
చేస్తాం.
మేము పోవడమే లేదు, డిజైన్ అయితే పంపించడం.
అదే పేపర్ ఉంది ఒకటి, ఇది రెండు రెండు వచ్చినాయి కదా మీకు?
2 డేస్ రిపోర్ట్ వస్తుంది.
తొందరగా ఏదైతే ప్లాన్ ఉందో ఆ తొందరగా చేసేసి చేసేయాలి.
డిజైన్ చేసి కంప్లీట్
డిజైన్ చేసి ఎస్టిమేట్ మీరు చేస్తారా?
ఎస్టిమేషన్ కూడా మేము ఎస్టిమేషన్ చేసి అప్రూవల్ చేసి ఇస్తాం అది కూడా.
ఎస్టిమేషన్.
అప్రూవల్ చేసి ఇస్తారు.
ఒక 15 డేస్ అట్లా టైం.
ప్లాను, ఎస్టిమేట్ అంతా మీరే?
ప్లాన్, ఎస్టిమేషన్, అప్రూవల్ మొత్తం అదే.
మీ అయితే ఇప్పుడు మన 4 కోట్లు సార్ దీన్ని.
మిగతా. 4 క్రోర్స్.
4 క్రోర్స్.
4 కోట్లు అంటే సరిపోతుంది.
4 కోట్లు.
హైట్ వస్తుంది కానీ మరీ దీని దానికంటే హైట్ రాదు.
కాదు కాదు, రోడ్డుకు 1,40 లక్షలు.
బ్రిడ్జ్.
బ్రిడ్జ్ 4 కోట్లు.
అట్లా అంటే.